శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. మొదటి నుంచి చాలా సులువైనటువంటి పరిహారాలు మనం చెప్పుకుంటూ వస్తున్నాం. సులువైన పరిహారాల్లో భాగంగా మనని బాగా వేధించేటటువంటి మరొక సమస్యకు సంబంధించి ఇవాళ పరిహారం చెప్పడానికి మేము ముందుకు వచ్చాం. ఖచ్చితంగా మనకు తెలీదు, కొన్ని సందర్భాల్లో మనకు అంత నాలెడ్జ్ లేకపోవచ్చు. మనం ఏదో ఒక రెంట్ హౌస్లో కానీ సొంత ఇల్లు కానీ సొంత ఇల్లు కొనుక్కుంటాం, కొన్ని చూపిస్తాం. కొన్ని సందర్భాల్లో మనకి నాలెడ్జబుల్ పర్సన్స్ దొరకకపోవచ్చు, వాళ్ళు సరైన సలహాలు ఇవ్వలేకపోవచ్చు. తద్వారా మనం నష్టపోతుంటాం. ఏ విషయంలో? వాస్తు విషయంలో. అండ్ మనం రెంట్ హౌసెస్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మన చుట్టుపక్కల ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది, వాస్తు దోషం అనేటటువంటిది ఎక్కడో చోట ఉంటూ ఉంటుంది. మరి ఇట్లాంటిది మనకి తెలియని ఎన్నో వాస్తు దోషాలు ఉంటాయి కదండి. మా ఇంట్లో అసలు కూర్చోబుద్ధి కాదండి, మా వ్యాపార సంస్థలో కూడా ఎక్కువసేపు కూర్చోబుద్ధి కాదు, అక్కడి నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది. మా ఇంట్లో ఉండబుద్దే కాదు అసలు, మా ఇంట్లో ఎప్పుడు ప్రశాంతత ఉండదండి. అండ్ మా ఇంట్లో ఎప్పుడు చూసినా ఆరోగ్య సమస్యలు, రోగాలు, వీటికి వాటికి ఏదో రకంగా భయంకరమైనటువంటి ఖర్చులు. ఈ నెల ఒక ఇబ్బంది వచ్చింది, విపత్తు వచ్చింది, ఏదో సంపాదించిన డబ్బు తీసుకెళ్ళి వాటికి పెట్టేసాను, అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇంకో దానికి నేను రెడీగా ఉండాలి, అది ఇంకో రకమైన విపత్తు. ఏది ఎప్పుడు ఎలాంటి సందర్భంగా వస్తుందో, ఏ విధంగా వస్తుందో అన్ప్రెడిక్టబుల్ అనమాట. మా పరిస్థితులు ఇలా ఉంటాయి. దీనికి ఏదైనా ప్రత్యేకమైన పరిహారం ఉంటుందా అని పాపం చాలా వెతుకుతూ ఉంటారు. కానీ మనం గనక ఒక చిన్న ప్రక్రియ గనక చేయగలిగితే మీరు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. ఎటువంటి జటిలమైన వాస్తు సమస్య ఉన్నా, వాస్తు దోషం ఉన్నా ఖచ్చితంగా మనం దాని నుంచి బయటపడవచ్చు. ఇది కొంచెం ఓపికతోటి, శ్రద్ధతో, భక్తితో చేయాలి. ఓకేనా? చాలా అద్భుతమైన పరిహారం, చాలా గొప్పగా పనిచేస్తుంది. మనం దీనికోసం చేసేటటువంటి పని ఏంటంటే, మన ఇంటిలో, మన ఇల్లంతా ఉంటుంది కదా, మన ప్లాట్లో, మన ఇంట్లో సెంటర్ పోర్షన్, మధ్య భాగము, ఇంటి లోపట మనం ఒక ఇల్లు అనుకుంటే ఇంటి లోపట మధ్య భాగం ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళిపోవాలి. అక్కడ వెళ్ళిపోయి చక్కగా ఒకసారి నీళ్లు పెట్టి దాన్ని మంచిగా పరిశుభ్రంగా తుడవాలి. మంచి నీళ్ళు చల్లి కొంచెం పసుపు నీళ్ళు, పసుపు కొంచెం చాలా తక్కువ మోతాదులో పసుపు ఉన్న నీటిలో వేసి ఆ నీళ్ళు ఎలా చల్లి శుభ్రం చేయాలి. తర్వాత మనం ఏం చేయాలంటే, ఇది ఎవ్రీ 15 డేస్కి ఒకసారి, పున్నమి పున్నమికి చేయొచ్చు, వారానికి ఒకసారి చేయొచ్చు, ఓపిక ఉంటే రోజు చేసుకోవచ్చు, నెలకు ఒకసారైనా కూడా చేయొచ్చు. మీ ఇష్టం అండి, మీరు ఎన్నిసార్లు చేస్తారో మీకు అంత ఇంపాక్ట్ కనబడుతుంది. రెగ్యులర్గా చేస్తుంటే ఇంకా బాగుంటుంది. ఓపిక ఒకటి కావాలి ఈ పరిహారం చేయడానికి. జటిలంగా సమస్యలు ఉన్నప్పుడు రోజు లేదా వారానికి ఒక 2 సార్లు 3 సార్లు, ఓకేనా, 15 రోజుల కోసం 2 సార్లు 3 సార్లు అలా చేయడానికి ట్రై చేయండి. మీ పాసిబిలిటీని బట్టి, మీ ఓపికని బట్టి చేయండి.
సింపుల్గా ఏం చేస్తారంటే, ఒక గ్లాసులో కొన్ని పాలు తీసుకొని, కొన్ని అంటే మీ చాలా తక్కువ మోతాదు, ఇంత పెద్ద గ్లాస్ ఉందండి, దీంట్లో కొంచెం పాలు, దాంట్లో కొంచెం కుంకుమ పువ్వు వేయండి. కుంకుమ పువ్వు వేసి బాగా కలిపితే ఆ కుంకుమ పువ్వుతో కలిపిన పాలు ఎలా అయిపోవాలంటే ఎర్రగా మారిపోవాలి, ఎరుపుగా మారాలి. ఈ పాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని దండం పెట్టుకొని, మీ ఇష్టదేవత ఎవరినైనా దండం పెట్టుకొని, మన ఇంటి మధ్య భాగము, దాన్నే బ్రహ్మస్థానము అంటాం, దాన్ని బ్రహ్మస్థానము అంటాం. ఈ కొద్ది మోతాదులో చక్కగా ఎర్రగా కుంకుమ పువ్వుతో కలిసినటువంటి పాలని వాటిని అక్కడ వంపేసేయండి. వంపేసి ఈ చేత్తోటి క్లాక్ వైజ్గా దాన్ని ఇలా అలుకుతున్నట్టుగా చేయండి. అలాగా ఎంతసేపు చేస్తారు అంటే, ఆ పచ్చిగా ఉన్న పాలు అదంతా ఉంది కదా, అలా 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 భూమికి మొత్తం అంతా అయిపోయి ఆఖరికి అది మొత్తం డ్రై అయిపోవాలి. కొంచెం జిడ్డుగా ఉంటుంది తప్పదు, బట్ అలా చేస్తూ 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 మీరు ఎలా అంటే ఇలా క్లాక్ వైజ్గా అంటే సవ్యంగా, మన వాచ్ ఎలా తిరుగుతుంది, ఇలా తిరుగుతుంది కదా, అలాగే సవ్యంగానే మీరు ఈ చేత్తో ఇలాగా మీరు ఆ పాలు పోసారు కదా, కుంకుమ పువ్వుతో కలిపిన పాల మిశ్రమం పోసారు కదా, కొంచెం కలిపింది, దాన్ని ఇలా బాగా రుద్దడం చేయాలి. మొత్తం అంతా ఎండిపోయిన తర్వాత కొంచెంసేపు అలా వదిలేసి ఒక 15-20 నిమిషాల దాకా అలా వదిలేసి మీ ఇష్టదేవత నామస్మరణ చేసేసుకుని తర్వాత మాప్తో తుడిచేసేవచ్చు. ఈ ప్రక్రియ మీకు వీలున్నన్నిసార్లు చేసుకోవచ్చండి. 15 రోజులకి 2 సార్లు, 15 రోజులకి 3 సార్లు, నెలకు ఒకసారి, నెలకు ఒక 2 సార్లు. మీ జీవితంలో ఎప్పటికైనా ఏదో ఒక రోజు మీరు ఈ ప్రక్రియ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. నేను చెప్తున్నాను, ఆ ఇంటి వాళ్ళకి ఆ ఇంటి ద్వారా అందేటటువంటి సకల కష్టాలు ఇబ్బందులు అన్నిటి నుంచి కూడా వాళ్ళు ఖచ్చితంగా బయటపడతారు, ఖచ్చితంగా. కాబట్టి మనం ఎక్కడ చేస్తున్నాం, ఇది బ్రహ్మస్థానంలో చేస్తున్నాం, దానికి సంబంధించి రెమెడీ అన్నమాట. బ్రహ్మస్థానంలో ఉంటుంది కదా మనకి వాస్తు మంటపంలో 45 దేవతలు ఉంటారు. అందులో మధ్య భాగం ఏదైతే ఉంటుందో దాన్ని బ్రహ్మస్థానము అంటాం. ఆ బ్రహ్మస్థానంలో ఈ ప్రక్రియ చేస్తున్నాం. ఆ బ్రహ్మస్థానంలో ఉండే బ్రహ్మకి ఇది రెమెడీ అవుతుంది. ఈ ప్రక్రియ మీరు చేసిన తర్వాత ఇలాగ బాగా రుద్దటం చేసి దండం పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది మీరు చేయడం మొదలు పెడితే ఆ ఇంట్లో మీకు కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, రోగాలు, రోస్టు అని అవి ఇవి ఏవో రకంగా పోయేటటువంటి డబ్బులు, ఎక్స్పెన్సెస్ అనేవి తగ్గుముఖం పడతాయి. జాగ్రత్తగా శ్రద్ధతో భక్తితో చేసుకోండి. మంచి జరిగింది అనుకోండి, మనకు ఖచ్చితంగా వాట్సాప్ ద్వారా లేదా కామెంట్ ద్వారా తెలియజేయడం మర్చిపోవద్దు. ఓకేనా? మీకోసం చాలా కష్టపడి ఇట్లాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఏవైనా మీకు ఓపిక ఉంటే చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏది ఈజీగా అనిపిస్తే చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? శ్రీమాత్రే నమః.